కరస్క్ రీజియన్లో యుక్రెయిన్ రోజురోజుకు మరింతగా దూసుకెళ్తోంది. ఇన్నాళ్లు యుక్రెయిన్పై దాడులకు దిగిన రష్యా సైన్యం ఇప్పుడు స్వదేశంపైన దృష్టి సారించింది. అయితే కరస్క్పై యుక్రెయిన్ ఆపరేషన్ ప్రారంభించి 2 వారాలు గడిచాయి. కానీ రష్యా మిత్రదేశాలు మాత్రం దీనిపై నోరు మెదపటం లేదు. యుక్రెయిన్ యుద్ధం ప్రారంభంలో ఆ 5 దేశాలు రష్యా దాడిని సమర్థించాయి. ఇప్పుడు రష్యాపై యుక్రెయిన్ దాడి చేస్తూ ఉంటే మాత్రం కిమ్ అనటం లేదు. నిజానికి 5 దేశాలతో రష్యాకు మిలిటరీ ఒప్పందం ఉంది. ఆ ఒప్పందంలో భాగంగా రష్యాపై దాడి జరిగినా లేక ఆ 5 దేశాలపై దాడి జరిగినా ఆయుధ సాయం అందించాలి. కానీ ఇప్పుడు రష్యాపై దాడి జరుగుతుంటే బెలారస్ మినహా మిగిలిన దేశాలన్నీ మౌనంగా ఉండిపోయాయి. అసలు ఎందుకు మిత్రదేశాలు పుతిన్కి దూరమయ్యారు? ఎందుకు ఆ 4 దేశాలు మౌనంగా ఉన్నాయి? What the story?
యుద్ధ భూమిలో రష్యా ఒంటరైందా? సిఎస్టీ దేశాలు రష్యాకు దూరమయ్యాయా? కర్స్క్లో ఉక్రెయిన్ దాడిని రష్యా అడ్డుకుంటుందా? ఇన్నాళ్లు ఉక్రెయిన్కే పరిమితమైన యుద్ధం ఇప్పుడు రష్యాకు షిఫ్ట్ అయింది. పశ్చిమ రష్యాలోని మరిన్ని ప్రాంతాల్లోకి కీవ్ బలగాలు దూసుకెళ్తున్నాయి. అయితే తాజా పరిణామాలను నిశితంగా గమనిస్తున్న వారికి ఓ సందేహం వ్యక్తమవుతోంది. రష్యా సంప్రదాయ భాగస్వామ్య దేశాలు తాజా పరిణామాలపై మౌనంగా ఉండిపోయాయి. ముఖ్యంగా రష్యాలోకి ఉక్రెయిన్ ఎంట్రీ ఇచ్చిన మధ్య ఆసియా, ట్రాన్స్ కాకస్లోని దేశాలు నోరు మెదపటం లేదు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యాలోకి తొలిసారి ఓ విదేశీ సైన్యం చొరబడింది. నాటోలో చేరాలనే ఉక్రెయిన్ ఆశయాన్ని అడ్డుకునేందుకు మాస్కో 2022 ఫిబ్రవరి 24న సైనిక చర్యలకు దిగింది. అప్పట్లో రష్యాను మిత్రదేశాలు బలంగా సమర్థించాయి. ఆగస్టు 6 నుంచి ఉక్రెయిన్ దళాలు 1000 చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ రష్యా భూభాగాన్ని ఆక్రమించుకున్నాయి. డజన్ల కొద్ది పట్టణాలు, గ్రామాలను తమ నియంత్రణలోకి తీసుకున్నాయి. రష్యన్ సైనికులను అదుపులోకి తీసుకున్నాయి. ఒక్క బెలారస్ మినహా ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్, కిర్గిస్తాన్, తజకిస్తాన్లతో సహా సెంట్రల్ ఆసియాకు చెందిన రష్యన్ మిత్రదేశాలు కర్స్క్పై మాట మాత్రమైనా మాట్లాడలేదు. బహిరంగంగా మాట్లాడకపోయినా కనీసం సైనిక సాయాన్ని కూడా రష్యాకు అందించడం లేదు. నిజానికి ఈ దేశాల మధ్య కలెక్టివ్ సెక్యూరిటీ ట్రీటీ CST ఒప్పందం ఉంది. ఈ ఒప్పందం ప్రకారం సభ్యదేశంపై విదేశీ శక్తులు దాడికి దిగితే యుద్ధానికి సాయం అందించాల్సి ఉంటుంది. అయితే కర్స్క్ దాడి తర్వాత బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో ఆగస్టు 15న స్పందించారు. కలిసి ఈ పోరాటాన్ని ముగిద్దామన్నాడు. అమెరికా అందిస్తున్న ఆయుధాలతోనే ఉక్రెయిన్ రెచ్చిపోతుందని లుకషెంకో ఆరోపించాడు. ఆగస్టు 10న ఉక్రెయిన్ సరిహద్దుకు బలగాలు మోహరించాలని లుకషెంకో ఆదేశించాడు. రష్యాలోని కర్స్క్లో సైనిక చొరబాటు సమయంలో ఉక్రెయిన్ డ్రోన్లు తమ గగనతలాన్ని ఉల్లంఘించాయని లుకషెంకో చెప్పారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని బెలారస్ డిమాండ్ చేసింది. లుకషెంకో హెచ్చరికలు పుతిన్కు సాయం అందించడంలో భాగమేనని ఉక్రెయిన్ ఆరోపించింది. తమ దృష్టిని మళ్లించేందుకు మిన్స్క్ ఇలాంటి అసంబద్ధమైన వాదనలు చేస్తోందని విమర్శించింది. ఇదిలా ఉంటే మరోవైపు రష్యాకు భారీగా యుద్ధ ట్యాంకులు, క్షిపణులను రైళ్లలో పంపుతున్న దృశ్యాలను బెలారస్ మీడియా చూపించింది. అయితే సిఎస్టీ ఒప్పందంలో భాగంగానే ఈ ఆయుధాలను రష్యాకు తరలించి ఉండొచ్చని మాజీ బెలారస్ భద్రతా దళాల సంస్థ అధిపతి అలీ అండ్రా అజారో చెప్పారు. అదే సమయంలో బెలారస్ నుంచి సైనిక సాయాన్ని రష్యా కోరినట్టు అక్కడి మీడియా వెల్లడించింది.
ఈ క్రమంలోనే రష్యాకు లుకషెంకో ఆయుధాలను సరఫరా చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ వెపన్స్ ని ఆయుధాగారం నుంచి కాకుండా నేరుగా ఆర్మీ యూనిట్ల నుంచి పంపించినట్టు నివేదికలు చెప్తున్నాయి. తాజా నివేదికల ప్రకారం బెలారస్ నుంచి సాయుధ వాహనాల బ్యాచ్ రష్యాకు చేరుకున్నట్టు తెలుస్తోంది. అయితే కర్క్స్ ప్రాంతంలో రష్యా సైన్యంతో పోరాడేందుకు లుకషెంకో తమ సైన్యాన్ని పంపి ఉండొచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అయితే అదే సమయంలో సిఎస్టీ గ్రూప్లో భాగస్వాములైన దేశాలు మాత్రం రష్యాకు సాయం చేయటానికి తమ దళాలను పంపడానికి ఆసక్తి చూపటం లేదు. ఎందుకంటే అలా చేస్తే నేరుగా యుద్ధంలో పాల్గొన్నట్టు అవుతుంది. జర్మనీకి చెందిన యుద్ధ నిపుణుడు నికోలా మైట్రకిన్ సైతం ఇదే విషయాన్ని నిర్ధారించాడు. రష్యా కోసం పోరాడేందుకు సిఎస్టీలోని ఏ సభ్యదేశం సైన్యాన్ని పంపదని తేల్చి చెప్పారు. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర చేసిన నాటి నుంచి మధ్య ఆసియా దేశాలతో పాటు ట్రాన్స్ కాకస్ దేశాలు, ఆర్మీనియా కూడా ఇప్పటివరకు రష్యాకు సాయం అందించలేదు. నిజానికి ఆర్మీనియా లాంటి దేశాలు సిఎస్టీ సభ్యత్వాన్ని రద్దు చేసుకున్నాయి. యుద్ధంలోకి వెళ్లేందుకు ఆయా దేశాలు విముఖత వ్యక్తం చేశాయి. అంతేకాదు, మాస్కోపై పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షలకు కట్టుబడి ఉంటామని ఆయా దేశాలు తేల్చి చెప్పాయి. కానీ పరోక్షంగా మాత్రం ఈ మాజీ సోవియట్ దేశాలు పెద్ద ఎత్తున లాభపడ్డాయి. రష్యాకు మైక్రోచిప్లు, సెమీ కండక్టర్ల వంటి ద్వంద్వ ప్రయోజన వస్తువులను భారీగా ఎగుమతి చేశాయి. పరోక్షంగా రష్యా ఆయుధాల తయారీకి అవసరమైన సాయం అందించాయి. ఆయా దేశాలు కూడా లాభపడ్డాయి. కానీ ఆయుధాలను, సైన్యాన్ని మాత్రం ఇవ్వలేరు. సిఎస్టీ సభ్య దేశాలు తమ సమస్యలను పరిష్కరించుకోవడంపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్టు పరిశీలకులు చెప్తున్నారు. అయితే సిఎస్టీ సభ్య దేశాల నుంచి సైనిక సాయాన్ని కోరేందుకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నామోషీగా భావించొచ్చు. ఎందుకంటే అలా ఆయుధాలు, సైన్యాన్ని అడిగితే రాజకీయంగా, మిలిటరీ పరంగా తన బలహీనతల్ని పుతిన్ అంగీకరించినట్టు పరిగణించే అవకాశం ఉంది. అందుకే పుతిన్ ఇప్పుడు డైలమాలో ఉన్నట్టు తెలుస్తోంది. కర్స్క్లోని ఉక్రెయిన్ సైనిక చొరబాటు పుతిన్కు చెంపదెబ్బ లాంటిదని కజకిస్తాన్కు చెందిన విశ్లేషకుడు దోసిం సత్పయేవ్ తెలిపారు. ఒకవేళ సిఎస్టీ బలగాలను పుతిన్ కోరితే అది ఆయనకు రెండో చెంపదెబ్బ అవుతుందని విశ్లేషించారు. నిజానికి సిఎస్టీ ఏర్పడినప్పుడు రష్యాని అండగా నిలుస్తుందని సభ్యదేశాలు భావించాయి. ఈ నేపథ్యంలోనే కర్స్క్ ఉక్రెయిన్ దండయాత్ర ప్రభావం పెద్దగా లేదని చూపేందుకు పుతిన్ యత్నిస్తున్నట్టు విశ్లేషకులు చెప్తున్నారు. ఉక్రెయిన్ సరిహద్దుల్ని దాటి రావటాన్ని ఉగ్రవాద చర్యగా పుతిన్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కర్స్క్ రీజియన్పై ఉక్రెయిన్ దాడి మొదలై 2 వారాలకు పైగా గడిచింది. కానీ ఇప్పటివరకు ఈ దాడిపై రష్యా ప్రధాన మిత్రదేశాలైన ఉత్తర కొరియా, ఇరాన్ ఏమాత్రం స్పందించలేదు. ఈ రెండు దేశాలు ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా పోరాడేందుకు పెద్ద ఎత్తున ఆయుధాలను ఇచ్చాయి. ఇక యుద్ధంలో మాస్కోకు అతిపెద్ద అండ చైనా నుంచి లభించింది. కర్స్క్ రీజియన్లో ఉక్రెయిన్ దాడులు చేయటంపై డ్రాగన్ కంట్రీ స్పందించింది. పరిస్థితిని మరింత దిగజార్చకుండా ఇరు పార్టీలు 3 సూత్రాలకు కట్టుబడి ఉండాలని బీజింగ్ కోరింది. ఆ 3 సూత్రాలేంటంటే యుద్ధాన్ని విస్తరించరాదు, పోరాటాన్ని తీవ్రతరం చేయరాదు, వివాదాలకు ఆజ్యం పోయరాదు. ఉక్రెయిన్ రష్యా సంక్షోభంలో రాజకీయ పరిష్కారానికి అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాలని బీజింగ్ కోరింది. అయితే యుఎస్ నిఘా వర్గాల ప్రకారం ఇరాన్, ఉత్తర కొరియా దేశాలు రష్యాకు తరచూ భారీగా ఆయుధాలను సరఫరా చేస్తున్నాయి. అయితే కర్క్స్ నేపథ్యంలో మాస్కోకు రెండు మిత్రదేశాలు ఏమైనా సాయం అందిస్తున్నాయా లేదా అనేది మాత్రం తెలియటం లేదు. కర్క్స్లో రష్యా దళాలు ఎదురుదాడి చేస్తున్నట్టు నివేదికలు వస్తున్నాయి. అదే సమయంలో రష్యాపై డీప్ దాడులకు లాంగ్ రేంజ్ మిసైళ్లను వినియోగించేందుకు అనుమతించాలని జెలెన్స్కీ మరోసారి పాశ్చాత్య దేశాలను కోరాడు. లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్ల సరఫరాపైన కీవ్కు అమెరికాకు మధ్య చర్యలు చివరి దశకు చేరుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ F-16 fighter జెట్లను అమెరికా అందించింది. ఇది 4th generation fighter jet. 200 మైళ్ల దూరంలోని లక్ష్యాలను ఇది ధ్వంసం చేయగలదు. లాంగ్ రేంజ్ క్రూయిజ్ మిసైళ్లను ఇచ్చేందుకు కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఉక్రెయిన్కు JSM క్షిపణుల్ని ఇచ్చేందుకు అమెరికా రెడీ అయింది. కర్క్స్పై ఉక్రెయిన్ ఆకస్మిక దాడి చేయడానికి అమెరికా నేతృత్వంలోని నాటో సహాయం చేసిందని రష్యా ఆరోపించింది. అయితే పుతిన్ ఆరోపణల్ని వాషింగ్టన్ ఖండించింది. అదే సమయంలో రష్యాకు వ్యతిరేకంగా long range Storm Shadow cruise మిసైళ్లను ఉపయోగించడానికి యూకే అనుమతించేందుకు ప్లాన్ వేసినట్టు సమాచారం. యూకే, యుఎస్, ఫ్రాన్స్ దేశాలు ఇప్పుడు లాంగ్ రేంజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందించాయి. అయితే రష్యా భూభాగంలోకి క్షిపణులను ప్రయోగించకుండా కొన్ని పరిమితులను ఆయా దేశాలు విధించాయి. ఇప్పుడు ఈ పరిమితులను ఎత్తేసే దిశగా పశ్చిమ దేశాలు అడుగులు వేస్తున్నాయి.